అలాగే కార్తీక మాసంలో 6వ రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే వరిపిండి అంటే బియ్యపిండిని తడిపి ఆ తడి వరిపిండి అంటే తడి బియ్యపిండి ఒక ఆకు మీద ఉంచాలి. ఆ ఆకు ఏంటంటే ఒక ఉసిరిక ఆకు, లేదా ఒక మారేడాకు, లేదా ఒక తమలపాకు, లేదా ఒక చిక్కుడు ఆకు. ఈ ఆకుల్లో ఏ ఆకు మీదైనా సరే తడి వరిపిండిని, తడి బియ్యపిండి నుంచి దాని మీద ఒక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి మూడొత్తులు విడిగా వేసి కుంకుమ బొట్లు అలంకరణ చేసి ఆ దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఈ ప్రత్యేకమైనటువంటి దీపదానం కార్తీక మాసంలో 6వ రోజు చేస్తే సమస్త శుభాలు చేకూరతాయి. ఈ ప్రత్యేకమైనటువంటి దీపదానానికి సంబంధించి ఒక కథ కూడా కార్తీక పురాణంలో చెప్పారు. ఆ కథ ఏంటంటే, ఒకానొక సమయంలో శ్రీరంగం పట్టణానికి సమీపంలో ఒక పిసి